ఈరోజు గత 10 సంవత్సరాలుగా నేను పనిచేసిన ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి కేసీఆర్ గారి ఆశీస్సులతోటి కేటీఆర్ గారి నాయకత్వంలో అశోకన్న గారు మన 33వ వార్డుకు ముందుకు వస్తున్నారు. అలాగే 33వ వార్డు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఆశీర్వదించి మన దార అశోకన్నకు భారీ మెజార్టీ ఇచ్చి వాళ్ళందరికీ అందరూ కారు గుర్తుపై ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. గత 10 సంవత్సరాల్లో మన వార్డు చాలా డెవలప్ అయింది. ఇంకా కూడా చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే మన అశోకన్న గారు ముందుకు వచ్చి ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తారని అందరికీ మాటిస్తున్నాడు. దయచేసి మన 33వ వార్డు అక్క చెల్లెలు అన్నదమ్ములు సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కలిసి కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను.
మూడో వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి నన్ను గెలిపించాలని, అట్లే వార్డు అభివృద్ధి కొరకై ఇప్పటి వరకు 3 బోర్లు వేయించిన, కొత్తగా నా సొంత ఖర్చుతో వేయించిన, ఒక 2 బోర్లు కొత్త మోటార్లు వేయించిన, రిపేర్ చేయించిన, ఇంకా కూడా చేస్తా. కొంతమందికి పింఛన్లు ఇవ్వంటారు, కొంతమందికి రేషన్ కార్డులు ఇవ్వంటారు, ఇంకా కొన్ని సమస్యలు చాలా చెప్తారు. వాళ్ళ వాళ్ళ సమస్యలకు పోరాటం చేసి వాళ్ళ సమస్య తీర్చి వాళ్ళ వాళ్ళ దేవనార్థి నేను పొందాలని ఈ 33 ప్రజల తరఫున అత్యధిక ఓట్లు వేసి మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
అప్పుడు జరిగినప్పుడు లేదు కదా.
రోడ్ల విషయంలో కూడా మోర్లు కిందికైనాయి, రోడ్లు పైకి, మన మోర్లు మీదకైనాయి, రోడ్లు కిందికైనాయి. అది రోడ్లు కూడా కొత్త రోడ్లు పోయించి వాటర్ సరిగ్గా డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా పోయేటట్టు, ఇంకా కొంతమంది వాటర్ ప్రాబ్లం ఉంది అది కూడా తీర్చేటట్టు, కొందరు రేషన్ కార్డుల ప్రాబ్లం అది కూడా తీర్చేటట్టు. గతంలో కేసీఆర్ అప్పుడు 2000 పింఛన్ వచ్చింది. ఇలా కాంగ్రెస్ వాళ్ళు 4000 ఇస్తానని మోసం చేసి గవే 2000 కేసీఆర్ ఇచ్చే 2000 ఇస్తారు, అదే కొనసాగిస్తారు. మహిళలకు 2500 ఇస్తారని ఇస్తలేరు, అది కూడా దగా చేసారు.
60 ఏళ్ళకి సుత ఇస్తాన్నాడు.
చాలా చాలా చెప్పేటి చాలా చాలా ఉన్నాయి. దయచేసి కాంగ్రెస్ వాళ్ళు నమ్మకండి, టీఆర్ఎస్ అభ్యర్థికి ఓటేసి కేసీఆర్ నాయకత్వాన కేటీఆర్ నాయకత్వాన పనిచేస్తానని ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.